నా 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 సాయినా సార్ ఒక ఫోటో. రెండు తీసుకో. Okay sir.
మీరు అటు
కింద పడేవా ఇలా పట్టుకున్నా చంద్రాను.
ఓకేనా?
ఈరోజు నంద్యాల
రాజస్థాన్ పక్కది కొద్దిగా.
మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ నుంచి పద్మావతి నగర్ మెయిన్ రోడ్ అంతా కూడా కలిపి దాదాపు 3,67,00,000 రూపాయల వర్క్ని ఈరోజు పూర్తి చేసి మన నంద్యాల ప్రజలకి ఈరోజు అంకితం చేశాం. మరి గతంలో ఈ ప్రాంతంలో పైనుంచి వచ్చినటువంటి వర్షపు జలాల వల్ల నిత్యం మునుగుతూ ఉన్న పరిస్థితి. మున్సిపల్ ఆఫీస్లో కూడా గతంలో కూడా మనం చూసినాం, ఎప్పుడు వర్షం పడినా సరే ఇక్కడ స్టాగ్నేట్ అవుతున్నటువంటి పరిస్థితిని చూసి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలనే ఉద్దేశంతో గతంలోనే దాదాపు 1,20,00,000తో డ్రైన్ని కూడా, పెద్ద డ్రైన్ని మన స్టేడియం పక్కన నుంచి తీసుకెళ్లేసి అక్కడ నుంచి డైవర్ట్ చేసి కుందు నదిలో కూడా కలపడం జరిగింది. మరి మిగతా ఈ యొక్క రోడ్డు లో లయింగ్ రోడ్ అవడం వల్ల ఎప్పుడు కూడా వాటర్ స్టాగ్నేట్ అవుతుంది. వర్షాలు పడినప్పుడల్లా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి జనరల్గా ఇది స్టేడియం దాటిన తర్వాత నుంచి ఈ ప్రాబ్లము, స్టేడియం అవతల ఎప్పుడు కూడా సమస్య లేదు, స్టేడియం దాటినప్పటి నుంచి ఈ ప్రాబ్లం ఉందని చెప్పేసి స్టేడియం వరకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మన దాని మీద కూడా సగం రోడ్ వేసుకున్నాడు లేకపోతే, ఎందుకంటే మున్సిపాలిటీ యొక్క నిధుల్ని బట్టి, మున్సిపాలిటీ యొక్క ఫైనాన్షియల్ కండిషన్ బట్టి రోజు ఏదో మన కార్పొరేషన్ కొన్ని వందల కోట్ల రూపాయలు మనకి అందుబాటులో ఉందంటే ఒకేసారి చేసేయచ్చు. చిన్న మున్సిపాలిటీ కాబట్టి మనకు కూడా 60 కోట్లు 70 కోట్ల బడ్జెట్ ఉన్న మున్సిపాలిటీ కాబట్టి దీన్ని సగమే చేసాం. మిగతా సగం కూడా ఇప్పటికైతే వాటర్ స్టాగ్నేషన్ కానీ లేకపోతే ఎటువంటి సమస్య లేదు. కానీ భవిష్యత్తులో దాన్ని కూడా సిమెంట్ రోడ్ చేసి పూర్తి చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం.
మరి ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఎప్పుడు చూసినా వర్షాకాలం వచ్చిందంటే జలమయం అవుతుంది, మొత్తం ట్రాఫిక్ అంతా కూడా డైవర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి నుంచి ఇంకా మనకి పూర్తిగా ఇబ్బంది తొలగిపోయినట్టుగానే భావిస్తున్నాం. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో, ఎందుకంటే సలీం నగర్లో మన్ని మధ్యనే చూసాం, సలీం నగర్లో అర్బన్ హెల్త్ సెంటర్లు ఓపెన్ చేసినాం, కొత్త రోడ్లు, డ్రైన్లు, పట్టణంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతోటి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు మేము ధైర్యంగా కూడా గర్వంగా కూడా పలానా పనులు మేము చేశాము, మా హయాంలో ఈ పనులు జరిగాయని చెప్పుకునే పరిస్థితిలో మేము ఉన్నాము. మరి ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా మమ్మల్ని మరోసారి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ముస్లిం సంఘాలు చేసినారు సార్. ముస్లిం సంఘం.
ఏముంటది అందరికీ, it's democratic country, డెమోక్రసీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది.
నా హిదాయతుల్లా నా ప్రదీపన
నిన్న అబుల్ కలాం ఆజాద్ గారి మేమేమో ఈ యొక్క సర్కిల్కి పేరుకి మాకా సర్కిల్ అని చెప్పేసి ఎప్పటి నుంచో మామూలుగా కొంతమంది పిలుస్తున్నారు, కొంతమందికి తెలీదు.
నా ప్రదీపన.
అందరికీ తెలిసేలాగా ఈ సర్కిల్, ఎందుకంటే సలీం నగర్ సర్కిల్ అనుకుంటాము, లేకపోతే మున్సిపల్ ఆఫీస్ సర్కిల్ అంటారు, లేకపోతే ఇంకోటి అనుకుంటున్నారు. మరి దానికి అబుల్ కలాం ఆజాద్ గారిది ఇక్కడ పెద్ద స్తూపం గతంలోనే ఇక్కడ పెద్దలందరూ కూడా కలిసి కట్టించడం, మరి వారికి గౌరవార్థంగా చరిత్రలో నిలిచిపోయేలాగా ఒక పర్మనెంట్ గా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జీవిత చరిత్రని లిఖిస్తూ ఒక శిలాఫలకాన్ని ఏర్పాటు చేసి జస్ట్ పేరు పెట్టాలి ఈ సర్కిల్ కి, ఆ పేరు ఉంది అనేది ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మరి దానిపైన ఏదో శిల్ప అనే ఒక పేరు ఉంది, దాన్ని తీసేయాలని చెప్పేసి నిన్న కొంతమంది కోరారు. సరే, దాన్ని కూడా మనకేం అభ్యంతరం లేదు. ఇక్కడ ఎవరు కూడా ఏదో దాన్ని అంటే ఈగోలకి పోవాల్సిన అవసరం లేదు. సో అది తీయమని చెప్పేసి నిన్న చెప్పారు. మళ్ళీ ఈ రోజు వచ్చేసి ఇంకొకరు వచ్చేసి పైన అసలు 3 పేర్లు కూడా ఉన్నాయి, అది కూడా తీసేయమన్నారు. సో ఇది కూడా ఓకే. ఇప్పుడు the end of the day అందరూ ప్రశాంతంగా ఉండాలి. ఎవరికి రాని ఐడియా మాకు వచ్చింది, మేము మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారిని గుర్తించాలని చెప్పేసి ఒకటి పెట్టాము. దాంట్లో కొంతమందికి అభ్యంతరాలు వ్యక్తం చేశారు. సరే, వాళ్ళ అభ్యంతరాలను కూడా కన్సిడర్ చేస్తాం. ఎందుకంటే the end of the day నేను ఒక పార్టీకి సంబంధించిన వాడిని కాదు, మొత్తం నంద్యాలకి సంబంధించిన వాడిని కాబట్టి వాళ్ళని కూడా గౌరవిస్తూ ఓ నిర్ణయం తీసుకున్నాం. మేము గతంలో కూడా మీరు చూసినారు, ఈరోజు షాదీఖానా మేము నిర్మించినాం, దానికి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి పేరే పెట్టడం జరిగింది. మరి గతంలో కొన్ని పార్టీలు షాదీఖానాలు నిర్మించినారు, వాళ్ళు ఏ పేర్లు పెట్టినారో మరి వారినే అడగాలి. మరి ఆ రోజు అభ్యంతరం రాలే, ఈ రోజు అభ్యంతరం వచ్చింది. సరే, నాకేం ఇబ్బంది లేదు, దాని గురించి పెద్ద ఈగోలు పోవాల్సిన అవసరం.
నాయకత్వం.
आज Social Democratic Party of India की जानिब से यहाँ अबुल कलाम आज़ाद सेंटर में ये रोड जो अभिवृद्धि जो की गई है, नया रोड जो डाला गया है सीसी रोड, इसके जो इफ्तिताह है, इफ्तिताह के मौके पर हमारे एमएलए साहब भी यहाँ तशरीफ़ फरमा हैं, तो इनकी मौजूदगी में हम तमाम भी यहाँ आए हैं। तो हमारा सबका भी जो है सो एक इंटेंशन था, हमारा ही नहीं है बल्कि मैक्सिमम शहर के आवाम में सबके अंदर भी एक जज्बात को ठेस पहुंचाने वाली चीज़, एक छोटी सी बात एक थी। एक यहाँ एक पूरा रोड डाला गया है और बहुत सारा काम जो है सो यहाँ किया गया। इसकी इफ्तिताह के मौके पर यहाँ एक पत्थर जो है सो लगाया गया, इसकी इफ्तिताह की गई। तो इस ऐसे वक्त में यहाँ पर जो है सो ऊपर एक शिल्पा शिल्पा नाम जो है सो जो रखा गया था, इस पर जो है सो लोगों के दरमियान में एक तशवीश थी कि क्या भी यहाँ एक अबुल कलाम आज़ाद का सेंटर का नाम है, फिर यहाँ जो है सो शिल्पा शिल्पा नाम जो है सो यहाँ रखा गया है ऐसा बोल के। लेकिन इस चीज़ को लेकर के हमें एमएलए साहब से बात की है कि थोड़ा सा जो है सो यहाँ लोगों के दिलों के अंदर थोड़ा सा एक तशवीश वाली बात है, तो इसको दूर करे तो अच्छा रहता बोल के। तो एमएलए साहब जो है इसको तस्लीम किए हैं, बहुत बड़ी खुशी की बात है। तो ये चीज़ इन्होंने कहा कि ये शिल्पा बोलने वाली चीज़ जो है निकाल करके हम लोग जो है यहाँ अबुल कलाम आज़ाद सेंटर के नाम से ही रखेंगे ऐसा बोल। लिहाजा मैं तमाम लोगों को भी ये बात कहना चाहता हूँ कि आप दिलों के अंदर से जो है कोई ऐसी चीज़ नहीं रहना है, वो निकालना है कि सब जो है सो हम लोग मिल कर के अब तक भी जो है सो हर काम के अंदर भी आगे बढ़ते हुए चल रहे हैं। आगे भी हम लोग सब मिल कर के जो है सो हर काम के अंदर भी मिल कर के जो है सो आगे बढ़ने की कोशिश करेंगे। और ये चीज़ जो चीज़ इन्होंने आज बताई है ये निकालने का, इंशाअल्लाह वो जल्दी में చెప్పేస్తున్నారు, అది కూడా చెప్పేసినారు. తొందరగానే అది తీసేసి అబుల్ కలాం ఆజాద్ పేరుగానే పెడతామనేసి చాలా చాలా ధన్యవాదాలు. తర్వాత आज यहाँ ये जो रोड जो है सो डाला गया है और बहुत सारा डेवलपमेंट का काम भी जो हो रहा है, इसके भी हम बहुत बहुत मुबारकबाद देते हैं। ऐसे डेवलपमेंट का काम जो है सो बहुत कुछ होते रहना है। हम डेवलपमेंट के काम के लिए किसी तरह से भी जो है सो आड़ नहीं है। हम डेवलपमेंट के काम के अंदर जो है सो बहुत कुछ साथ देने वाले हैं, अप्रिशिएट करने वाले हैं। वो हमारा मकसद ही जो है सो डेवलपमेंट है। तो इस तरीके के कामों को जो है सो हम लोग रोकने वाले नहीं हैं। बस जहाँ जिस जगह पर जो है सो आपस में एक दूसरे के दिलों को ठेस पहुँचाने वाली बात आती है तो उस जगह पर हम लोग जो है सो रोक लगाकर उसको सुधारने के लिए हम लोग कोशिश करते हैं। बस इतनी ही चीज़ है, दूसरी और कोई चीज़ नहीं है।
जिंदाबाद जिंदाबाद।
చెప్పేసినాడు.
పైన చెప్పేసి.